సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి? పిన్నెల్లి లాంటి ప్రజాస్వామ్య ఘాతకుడు ఈవీఎంలు బదలు కొట్టాడంటే ఈవీఎంలు అక్కడ రిగ్గింగ్ జరుగుతుందని పగలగొట్టేసాడంట, ఈవీఎంలు ముద్దెట్టుకున్నాడని చెప్తున్నాడు వెళ్ళి. అసలు పిన్నెల్లి రామకృష్ణ ఎంత కొవ్వు బలిసిపోయి అధికార మదం ఉండి అక్కడ ఎలా వ్యవహరిస్తాడండి?
ఏమవుతుందంటారు ఆ వ్యవహారం?
ఏమవుద్ది? వాడు అదృష్టవంతుడు, చట్ట ప్రకారం వెళ్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద మనిషి కాబట్టి, చట్టము రాజ్యాంగము రూల్ ఆఫ్ లా పాటించే వ్యక్తి కాబట్టి ఆ ఇస్త్రీ సొక్క ఇస్త్రీ సొక్కలాగుండి పై బటన్ వదులుకుని దర్జాగా వెళ్ళగలిగాడు. ఈవెన్ if I were నేనున్నా చంద్రబాబు గారి ప్లేస్లో రోడ్డు మీద దొల్లించి తీసుకెళ్ళమన్నా, దొల్లించుకుని చిన్నపిల్లలు ఆడుకుంటారు, టైర్ దొల్లించుకుంటారు, అలా దొల్లించుకుని ప్రజాస్వామ్యమా గుడ్డ అందులో. ఎందుకంటే వాళ్ళు చేసిన అరాచకాలు అలాంటి.
ఎస్.
తోట చంద్రైన వాళ్ళు ఎంతమందిని చంపేశారు, ఎలక్షన్ ముందు చంపేశారు, ఎలక్షన్ తర్వాత చంపేశారు వాళ్ళు. ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఏదో సినిమాలో అంటాడు, ఒక మనిషిని చంపుతారు, ఒక కోడిని కోస్తారు, మీరు కోడిని కోస్తే బాధపడరు, మనిషిని చంపితే బాధపడతారు, నాకు రెండు కోళ్ళే అంటాడు. అలాగే వ్యవహరించారు వీళ్ళు. అసలు మనుషుల ప్రాణాలతో లెక్కలేదండి వీళ్ళకి. వాళ్ళ బాబుని ఎలా చంపేశారు చూసారా? 3 గంటలకు తెలిసినా కానీ ఏ వేరనుడు ఎర్రమోగం వేసి కూర్చున్నాడు. సాయంత్రం వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఇంతకన్నా నరహంతకులు ఎక్కడ ఉంటారండి? పైగా 16 నెలల జైల్లో ఉండి 43,000 కోట్లు సీజ్ అయ్యి దొంగోడని తెలిసిన తర్వాత కూడా ఎంచుకున్నారు మా వాళ్ళు, తెలుగు వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు. తప్పు కదా ఇది. చేత ఏదైనా తప్పు చేసామంటే దాని పనిష్మెంట్ ఉంటుంది. మిస్టేక్ చేయకూడదు జాగ్రత్తగా. అందులోనూ ఓటేసినప్పుడు అసలు తప్పు చేయకూడదు. ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. ఎందుకంటే మన బతుకులు ఛిద్రమైపోతాయండి. ఒక క్రూరుడైన పాలకుడు వచ్చాడంటే మన బతుకులు చిందరవందరైపోతాయి. ఆంధ్రప్రదేశ్ ఎలాగైపోయింది? వాళ్ళందరూ భయాందోళనకు, ఆఖరి భూములు దొబ్బేస్తాడు, మన ఇల్లు లాగేసుకుంటాడేమో భయం వచ్చేసింది కదా. అలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఈ దేశంలో ఎక్కడా లేదు. యూపీ బీహార్లో కూడా ఇంత దారుణం లేదు. అంత దారుణమైన పరిస్థితి తీసుకొచ్చాడు. ఇప్పుడు వీళ్ళందరికీ ఇప్పుడు అధికారులు ఉన్నారు. ఇదంతా ప్రజలు చంద్రబాబు గారు అనుభవిస్తున్నాడు. నువ్వు వాడిని ఎందుకు వదిలేసు, వీడిని ఎందుకు వదిలేసు అని దుబ్బేస్తున్నారు పట్టుకుని అందరూ. ఆయన ఏం చేస్తాడు? అధికారులు ఉన్నారు, ఎవరిని ఎవరు తీసుకున్నా కానీ అదిగో ఇతను ఎలా పలానా ఇలా చేసి వీడిని ఎందుకు పెట్టుకున్నారు? సాధ్యమైనంత వరకు వాళ్ళు పక్క తోస్తున్నారు. ఎవరెవరు ఉన్నారో తీసుకొస్తున్నారు, 1 by 1 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. అయినా సరే ఇప్పుడు కొంతమంది చంద్రబాబు నాయుడు గారికి లారీలు అడ్డం పెట్టినోడు హోమ్ మినిస్ట్రీ దగ్గర ఉన్నాడు ఓఎస్డీగా, అలాగా కొన్ని,
ఏదో రకంగా.
అలాగే సత్యకుమార్ గారి దగ్గర, గొట్టిపాటి రవి గారి దగ్గర, అందరి దగ్గర, ఏకంగా లోకేష్ గారి దగ్గర కూడా ఎవడో వచ్చేసి ఉన్నాడో అంటున్నారు.
అవును.
ఏం చేస్తారు వాళ్ళు? ఇందులో ఉన్న వాళ్ళు ఇప్పుడు అన్నీ కూలిపోయినప్పుడు అందులో కొంచెం తక్కువ కూలిపోయిందని ఎంచుకోవాలి కదా, వాళ్ళు పని చేయించుకోవాలి కదా. ఇప్పుడు మీ చేత నా చేత చేయించుకుంటే కుదరదు కదా. అలా నేను అందుకని అన్నాను, ఈ వ్యవస్థలను అతను రేప్ చేసాడని, ఎవరిని పనికి రాకుండా చేసేసాడు.
ఓఆర్ఆర్కి అంటే అమరావతి చుట్టూతా రింగ్ రోడ్డుకి ఇప్పుడు కేంద్రం అనుమతి ఇచ్చింది. అప్పుడు అసలు అనుమతి గురించి కూడా ఎక్కడా ప్రస్తావన లేదు. ఆ కేసులు ఎట్లా వచ్చినాయి మరి?
అబ్బే అలా కాదండి, మాకు వద్దన్నాడు అతను. ఇప్పుడు రింగ్ రోడ్డు గురించి అడిగారు పాపం కేంద్రం. ఇప్పుడు మనం మోడీ గారిని అత్తమని తిట్టుకునే వాళ్ళం కానీ వాళ్ళు తప్పులేదండి, వాళ్ళది కూడా తప్పు తక్కువే.
తప్పు.
వాళ్ళు ఏదైనా చేద్దాం ఓన్లే మరీ అంత జనాలు చీ అంటారని వాళ్ళు ఏదైనా చేద్దాం అనుకున్నా కానీ ఇతను మాకు వద్దు, మాకేం చేయొద్దని వాడు, ఇతను వద్దని వాడు. అసలు ఇది విచిత్రమైన మనస్తత్వం అండి. అతనికి మామూలు శిక్ష పడకూడదండి. ఈ ప్రజలు ఓడించింది అవమానించడం అదో రకం, అది పెద్ద అవమానమే. Why not 175 అన్నాడు, పాతలకి అన్నాడు. అంతేకాకుండా అతనికి ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ ముఖ చిత్రం మీద కనపడకూడదు. అతను శాశ్వత జీవితం జైల్లో గడపాల, అంతే. అంతకన్నా మించింది ఏమీ లేదు. ఆ జైల్లో కూడా అందరూ ఎవరిని మాట్లాడనివ్వకూడదు. ఎవరు మాట్లాడినా మళ్ళీ వాళ్ళు పడిపోతాడు. ఓ చెడిపోయిన పండు దగ్గర ఇంకో పండుని పెడితే అది చెడిపోతాయి.
ఓకే.
సాంగత్యం చేయకూడదు, దుష్టజన సాంగత్యం. అతనితో ఎవరిని కలవనివ్వకూడదు. సొలిటర్ సెల్లో వేసేయాలి. ఇతను ప్రమాదకారి అని ఓ బోర్డు పెట్టాలి అక్కడ. చూడండి, మీకు డేంజర్ అని బొమ్మ వేస్తారు కదా, ఈ రెండు ఎముకల బొమ్మలు పుర్రి బొమ్మ, ఓ పుర్రి బొమ్మను రెండు ఎముకలు పెట్టేస్తారా, పెట్టి డేంజర్ అంటారు కదా.
అవును. ఎముకలు.
ఇతను ఆఫీస్ ముందు అది పెట్టాలి, లేకపోతే ఇతని సెల్ ముందు డేంజర్ ఎవడు వెళ్ళకంటారా బాబు అని. ఆ భోజనం చపాతీలు అయ్యి కూడా ఆ కట్టడాల కింద నుంచి తోసేయాలి. తప్పులేదు, ఎందుకంటే అన్ని పాపాలు చేశాడు, అన్ని తప్పులు చేశాడు, అంత నేరం చేశాడు, నమ్మక ద్రోహం చేశాడు, ప్రజలను వంచాడు, దగా చేశాడు, వంచన చేశాడు, వెన్నుపోటు పొడిచాడు, పచ్చల బిడిబాగు గుచ్చాడు గుండెల్లో. కాబట్టి అతను క్షమించే ప్రసక్తే ఉండకూడదు. అంతేకాకుండా అతని గురించి ప్రేమించినోడు, అతని ప్రేమికులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఏరి ఈ జగన్ ప్రేమికులందరూ దూరం పెట్టాలి ఈ ప్రభుత్వం. ఎందుకంటే కొంతమంది అక్కడ పనిచేసి వాళ్ళు చెప్పినట్టు చేసేవాడు, మీరు చెప్పినట్టు చేస్తాం, మీరు కావాలంటే మీరు వాళ్ళు కొట్టమంటే కొడతామండి అంటారు పోలీసు వాళ్ళు.
ఇక్కడ
వాళ్ళు అలా ఒప్పుకోరు, వీళ్ళు ఆ పని చేయరు వీళ్ళు వాళ్ళ చేత. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ ఓవర్ యాక్షన్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి బూట్లు లాగుతారు, జగన్మోహన్ రెడ్డికి బానిసల్లా ఉంటారు, వాళ్ళు పార్టీ కొండువా వేసుకుని కార్యకర్తలు పనిచేస్తారు. టీడీపీలోకి వచ్చేటప్పటికి ఓవర్ యాక్షన్ చేస్తారు నిజాయితీ పరులాగా. నేనేం చెప్తున్నానంటే ప్రజలకి అలా ఓవర్ యాక్షన్ చేసినోడు అక్కడే కుమ్మేయండి అని చెప్తున్నాను. ఆడెవడైనా కానీ అంతే సింపుల్. ఒళ్ళు మండిపోయి ఉన్నారు.
సో ఇప్పుడు ఇక్కడ ఈ 4.0 సిద్ధాంతం ఏంటి?
4.0 అంటే రేపు నుంచి చూస్తారు. అది చంద్రబాబు నాయుడు గారిని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు అందరూ. ఎందుకంటే ఆయన చట్టంతో కొడతాడు, లాతో కొడతాడు ఆయన. ఎందుకంటే అది కొంచెం లేట్ అవుద్ది అనిపిస్తుంది. అయితే ఇందులో ఒకటి ఉంది, వీళ్ళు చట్ట ప్రకారం వెళ్తే చట్టాన్ని వీళ్ళందరూ కొనేసుకున్నారు. చాలామంది చట్టాన్ని వాళ్ళ చుట్టాల కింద మార్చేసుకున్నారు.
దాన్ని ఎంతవరకు
దానికి ఎగ్జాంపుల్ కావాలంటే 10 ఏళ్ళ నుంచి బయట తిరుగుతున్నాడు అవినాష్ రెడ్డి. బెయిల్ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు అరెస్ట్ చేయడో తెలియదు మనకి. కనీసం వెళ్ళి అతను అరెస్ట్ చేయలేకపోయారు. ఇలాంటివన్నీ చట్టాన్ని కొంచెం చుట్టాల కింద పెట్టుకున్నారు. ఇది కూడా ఉంటుంది. చట్ట ప్రకారం వెళ్తాం వల్ల పూర్తిగా అంటే చట్ట ప్రకారం వెళ్ళినా ఆ చట్టం తాలూకు బోల్ట్లని బిగించేసి అప్పుడు పెట్టాలి వాళ్ళని.
చట్టం. ఓకే.
అంటే దాన్ని అక్కడ సంధి ఇవ్వకూడదు. లాయర్లు ఏం చేస్తారంటే చిన్న దారి ఉంటే చూడు దాంట్లోంచి బయట తీసుకొస్తారు పావుని, అలా రానివ్వకుండా చూసుకోవాలి.
అవును.
అక్కడ వీళ్ళు తెలివితేటలు ఉపయోగించాలి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాం. ఇప్పుడు లోకేష్ గారు మొన్న ఒక్క వాట్సాప్ కాల్తో 25 మంది దివ్యాంగులకైనా మొత్తం కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా సమకూర్చి ల్యాప్టాప్లు అందజేసి మొత్తం వాళ్ళని పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి అంటే అందరినీ కూడా ఆకట్టుకునే విధానాలు సో లోకేష్ గారికి ఎక్కడి నుంచి వచ్చాయని అనుకోవాలి? అసలు ఎక్కడ ఏ రకంగా ఆయన ముందుకు వస్తున్నాడు?
ఇప్పుడు లోకేష్ ఇప్పుడు మనసు ఉంటే మార్గం ఉంటుందండి. Where there is a will there is a way.
Yes
మనసు ఉండాలి, ఏదైనా చేయాలన్న కోరిక ఉండాలి, తపన ఉండాలి, పని చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలనేటువంటి ఆకాంక్ష ఉండాలి. ఇప్పుడు లోకేష్ గారు ఆయన ప్రజలను తెలుసుకుందామని పాదయాత్ర చేశాడు.
ఎస్.
ప్రజలు ఆయన తెలుసుకున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ప్రజలకు తెలిసాడు ఆయన. ఇదేట్రా ఈయన మనం ఎలా కనుక్కున్నాం.
గత 5 ఏళ్లుగా జరుగుతున్న ప్రజా దర్బారు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళటం కానీ, అంటే ఒక దాదాపుగా ఒక 6 నెలలుగా ఆయన చేస్తున్న ప్రజా దర్బారు, గత కొన్నాళ్లుగా మంగళగిరి ప్రజలకి ఆయన ఏ రకంగా చేదోడు వాదోడుగా ఉంటున్నారు, సో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన తీసుకుంటున్న చర్యలు, సో ఇవన్నీ కూడా కొంచెం ఆలోచింపజేస్తున్నాయి.
ఇప్పుడు ఆయన పాదయాత్ర చేసినప్పుడే కాకుండా ఓడిపోయిన తర్వాత సాధారణంగా ఓడిపోయిన వాళ్ళు
ఓకే, ఓడిపోతే ఆ కాన్స్టిట్యున్సీ గురించి పెద్ద పట్టించుకోరు, చూడరు.
మీరు చూడండి, చాలామంది ఈ దేశంలో.